Hello all, welcome to VTD vlogs. పసుపుతో అలికి ముగ్గు పెడుతున్నానంటేనే అర్థం చేసుకోవచ్చు అనమాట ఏంటా సిచ్యుయేషన్ అని. కార్తీక మాసంలో జరిగే అద్భుతమైన కార్యం అనమాట ఇది. ఏంటో కాదు, యాక్చువల్లీ కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున కానీ నైట్ కానీ అందరూ వెళ్ళి బాగా 365 ఒత్తులు వేసి వెలిగిస్తారనమాట దీపంలో. నేను ఆ రోజైతే వెలిగించలేకపోయాను, కానీ లాస్ట్ వారం కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం అయితే శివాలయంకి వెళ్ళి ఆ రోజు పిల్లలు, నేను, మా హస్బెండ్ అందరం కలిసి 365 ఒత్తులను అయితే వెలిగించామన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అండి ఆఫ్టర్ మ్యారేజ్ ఇలా చేయడం. ఇంత గట్టిగా నేను ఎందుకు నమ్మి వచ్చాను అనే దానికి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. అది మీకు వెళ్తూ వెళ్తూ చెప్తా ఉంటాను. గుడికి వచ్చేటప్పుడు మాత్రం బ్యాగ్లో అన్నీ సర్దుకున్నాను, కానీ ఒక్క వాటర్ మాత్రం మర్చిపోయాను అనమాట. సో పక్కన ఆమెను అడిగి వాటర్ అయితే తీసుకొని ఆ కొంచెం ఫ్లోర్ని క్లీన్ చేసుకొని తర్వాత ఆ ముగ్గు వేసే ప్లేస్ మైండ్కి సరిపడా పసుపు అయితే రాసుకున్నాను. తర్వాత ముగ్గు వేసి నాకు ఆ ముగ్గు కొంచెం కుంకుమ పెడితే బాగుంటుంది అనిపించి కుంకుమ అయితే పెట్టాను. అతుక్కోలేదు, బొట్లులాగా పెడదాం అనుకుంటే సో అని చెప్పేసి ఇలా రాశానమాట.
నేను ఇప్పుడు చేస్తున్న ఈ పూజ మొత్తం శివాలయం గుడిలో అండి. పౌర్ణమి రోజు మాత్రం ఇలా ఫ్రీగా వెలిగించడానికి అస్సలు నిలబడడానికి కూడా ప్లేస్ లేదండి. ఇదంతా కార్తీక మాసంలో చేసిన వీడియో అండి, లేటుగా అప్లోడ్ చేశాను. ముగ్గునైతే పూలతో అలంకరించాను. అసలే చామంతి పూల సీజన్ కదా, కడప టు పులివెందుల వెళ్ళే దారిలో అయితే మాత్రం అప్పటికప్పుడు తోటలల్లో కోసుకొచ్చి ఫ్రెష్గా అమ్ముతున్నారండి. అసలు కేజీ 80 అలా అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక 1 మంత్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకున్నా కూడా వాడిపోవు, అలా ఉన్నాయన్నమాట. ఇక ఆ ముగ్గులో కొన్ని బియ్యం పోసి కుంది పెట్టుకున్నాను. ఆ కుందిలోనే 365 ఒత్తులు వెలిగించాలన్నమాట. ఆ ఒత్తుల్ని ఆవు నూనెలో బాగా నానబెట్టుకోవాలి. మా బుడ్డదానికి ఉన్నట్లుండి ప్రేమ వచ్చేస్తుందండి, తన అవసరం తీర్చుకోవడానికి అనమాట. అది అలా ముద్దు పెట్టుకొని తన అవసరం తీర్చుకుంటే ఏదైనా కావాలిస్తే తీసుకుంటుందన్నమాట. అంతే, చిన్నపిల్లల చేష్టలు కదా, చాలా ముచ్చటేస్తుంది ఒక్కోసారి. ఈ 365 ఒత్తులతో పాటు ఉసిరి దీపాలు కూడా వెలిగిద్దామని ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నాను నేనైతే.
ఈ ఉసిరి దీపాలను కార్తీక మాసంలో వెలిగించడం వలన జన్మ జన్మల పాపాలు తొలగుతాయని అదొక నమ్మకం అండి.
స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక స్టోరీ ఉంది ఇలా శివయ్యను నమ్మడానికని. ఆ స్టోరీ ఏంటో చెప్తాను. ఒక 2 ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ నేను వచ్చేసి నైట్ టైం మాట్లాడుకుంటూ అమర్నాథ్లో ఒక మంచు శివలింగం ఏర్పడుతుంది కదా, అది వచ్చేసి సైంటిఫిక్గా ఏర్పడుతుంది.
మామూలే, ఇప్పుడు వాటర్ ఫాల్ అయ్యేటప్పుడు టెంపరేచర్ పడిపోవడం వల్ల అలా ఏర్పడుతుంది అని నేను అన్నాను. అంటే లేదు, అది న్యాచురల్గానే ముందు నుంచి వస్తుంది అని మా హస్బెండ్ అంటేను నేను ఒప్పుకోలేదు. సరే కదా అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రిడ్జ్ తీసానండి. ఎందుకో ఫ్రిడ్జ్ తీస్తే డీ ఫ్రిడ్జ్లో అస్సలు చూస్తానే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటంటే ముందు రోజు అలా వాదన జరిగింది, నెక్స్ట్ రోజు మార్నింగే ఆ డీ ఫ్రిడ్జ్లో చూస్తే మంచు లింగంలాగా ఏర్పడింది. అస్సలు నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. ఆ మంచు లింగం చుట్టూ ఆ ఫోటో కూడా నేను తీసి పెట్టుకున్నాను, ఇప్పటికీ ఉంది. మీకు ఆ ఫోటో కూడా షేర్ చేస్తాను. అసలు ఆ మంచులింగం చుట్టూ అదొక వనంలాగా అనిపిస్తుందండి ఆ ఫోటో చూస్తే కానీ. ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి, డీ ఫ్రిడ్జ్లో ఇలా వచ్చిందని నెక్స్ట్ డే మార్నింగే. చూడండి, దూరం నుంచి చూస్తే అసలు ఆ శివుని రూపం, ఆ శివలింగం రూపమే సాక్షాత్ అన్నట్లు అనిపించింది. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. సో ఫైనల్గా మా పూజ అయితే అయిపోయింది. మొత్తం 365 ఒత్తులు వెలిగించాము, ఉసిరి దీపాలు కూడా వెలిగించాము. ఇంకా ఈ పూజలోకి అయితే నేను శంకు పూలు అంటారు కదా, ఆ శంకు పూలను కూడా యాడ్ చేశాను.
అంతే పడదులే, ఉండలే.
బిల్వ పత్రాలు కూడా తెచ్చుకున్నాను అనమాట. సో ఈ వత్తులు వెలిగించడం అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ టెంకాయ కొట్టి హారతి ఇచ్చి అగరబత్తీలు అయితే అక్కడ వెలిగించాలన్నమాట.
ప్లాస్టిక్ అంటుకుంటుంది
సో ఇప్పుడు నేనైతే టెంకాయ కొట్టేసి తర్వాత ఇంకా టెంకాయ ఆ చిప్పలోనే హారతి ఇచ్చేస్తాను నేనైతే. ఇక మనోడు మాత్రం టెంకాయ నీళ్ళు కావాలని ఒకటే ఏడుపు. అక్కడ ఎన్నుంటాయని కొన్నే కదా. కానీ ఈ కార్తీక మాసంలో ఈ వత్తుల్ని వెలిగించడం వల్ల చాలా మంచిదండి.
అని తీర్థం రోనే తాగాల.
అసలు ఈ సంవత్సరం రోజంతా వెలిగించినట్లంట కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించడం వల్ల అని చాలామంది భక్తుల నమ్మకం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పాప కూడా రోనే తాపింది, నువ్వు వచ్చేస్తుంది.
సో టెంకాయ కొట్టడం అయిపోయింది. ఇప్పుడైతే నేను హారతి ఇస్తున్నాను. ఇక మన బుడ్డదానికి కూడా హారతి ఇప్పించేయాలి. మనోడు చూడండి లెఫ్ట్ హ్యాండ్ వాడినాడు. సో వాళ్ళకి తెలియదు కదా పాపం. తర్వాత మళ్ళీ రైట్ హ్యాండ్ యూజ్ చేయమన్నాను. ఇంకా మన బుడ్డమ్మకి హారతి ఇప్పిస్తున్నాము. ఇవండి కార్తీక మాసంలో విశేషాలు. Thanks for watching. Bye.